హాయ్ అందరికీ, welcome back to my channel Priyanka Charan. ఈరోజు వీడియో మనం గ్లో అప్ స్టార్ట్ చేసాం, కానీ మనము కొంచెం గ్యాప్ వచ్చింది. దాంట్లోనే ఒక ఆ, ఒక పార్ట్ అనుకుందాం. ఇది Bleach అనమాట. నేను ఇక్కడ ఆక్సీ లైఫ్ Bleach చూపిస్తున్నాను. సలూన్లో యూస్ చేసే వన్ ఆఫ్ the Bleach అనమాట. అంటే చాలా ఉంటాయి, గోల్డ్ అని, డైమండ్ అని, లేకపోతే ఆ, చాలా రకాలు ఉంటాయి. దాంట్లో ఒకటి ఈ ఆక్సీ లైఫ్ Bleach. So దీంట్లో ఏమేమి ఉంటాయి? క్రీమ్ ఉంటుంది, పౌడర్ యాక్టివేటర్ ఉంటుంది, మనకు స్పాచులా ఇచ్చి ఉంటారు, ప్రీ Bleach ఇంకా పోస్ట్ Bleach ఉంటుంది, కొంచెం గైడెన్స్ ఒక పేపర్ ఉంటుంది. సో ఇలాగా మనకు దీంట్లో ఇవన్నీ వస్తాయన్నమాట. సో మనం బ్లీచ్లో ఎలాగా చేసుకోవాలి, లేకపోతే ఫ్రీక్వెన్సీ ఏంటి, చేసుకున్న తర్వాత రిజల్ట్ ఎలా ఉంటుంది, అదంతా కూడా ఈ వీడియోలో మనం చూసేద్దాం. ఎండ్ వరకు చూడండి, కొంచెం చిన్న వీడియోనే. ఫస్ట్ మనం మన స్కిన్ని క్లెన్స్ చేసుకోవచ్చు, అది కూడా మైల్డ్ క్లెన్జర్తో, నార్మల్ వాటర్తో, హాట్ వాటర్తో అస్సలకి కాదు. నార్మల్ వాటర్ అంటే క్లెన్జింగ్ మిల్క్తో చేసుకోకపోయినా జస్ట్ నార్మల్ వాటర్తో కూడా వాష్ చేసుకోవచ్చు. వాష్ చేసేసుకొని మనం ఇంకా స్టార్ట్ చేసుకోవచ్చు. ప్రీ Bleach ప్రీ Bleach చేస్తున్నాను నేను. కొంచెం తీసుకొని మనం ఎక్కడెక్కడైతే మనం Bleach చేస్తున్నామో అక్కడ మనం ఆ క్రీమ్ని అప్లై చేసుకోవాలి. సో అప్లికేషన్ అయిపోయిన తర్వాత ఇది ఎవరెవరు వేసుకోవచ్చు? యాక్టివ్ పింపుల్స్ కనుక ఉంటే వేసుకోవద్దు, అస్సలకి వేసుకోవద్దు. కొంచెం ఒకటి రెండు పింపుల్స్ లాంటివి ఉన్నాయి అంటే ఆ ఏరియా వరకు అవాయిడ్ చేసి కావాలంటే వేసుకోవచ్చు. డ్రై స్కిన్ వాళ్ళు, అంటే చాలా డ్రై స్కిన్ ఉంటుంది కదా, వాళ్ళు అస్సలకి వేసుకోవద్దు. ఇది ఆయిల్ని రెడ్యూస్ చేస్తుంది మనకు Bleach అనేది, ఇంకా సన్ ట్యాన్ని చాలా ఇన్స్టాంట్గా రెడ్యూస్ చేస్తుంది. నేను ఇక్కడ క్రీమ్ Bleach ఇంకా పౌడర్ యాక్టివేటర్ని రెండింటిని మిక్స్ చేశాను. దీనికి రేషియో చెప్పాలి అంటే మనకు సిక్స్ is to one అని చెప్పుకోవచ్చు, సెవెన్ is to one అయినా వేసుకోవచ్చు. సిక్స్ is to one అంటే మనం సిక్స్ గ్రామ్స్ ఇది క్రీమ్ ఉంటే వన్ గ్రామ్ పౌడర్ యాక్టివేటర్ ఉండాలి. సో దాన్ని బాగా మిక్స్ చేయాలన్నమాట. ఒక వన్ టు టూ మినిట్స్ బాగా మిక్స్ చేయండి ఒక స్పాచులాతో. చేసిన తర్వాత మనం టచ్ చేసి చూస్తే గ్రాన్యూల్స్ అనేది అస్సలకి తగలకూడదు, బాగా మిక్స్ అయిపోయి ఉండాలి, చాలా స్మూత్గా ఉండాలి పేస్ట్ అనేది. ఇది మిక్స్ చేసేసుకున్న తర్వాత ప్రీ Bleach అప్లై చేసుకోవడము, లేకపోతే ఫేస్ వాష్ చేసుకోవడము ఇవన్నీ కాకుండా ఫేస్ వాష్ ప్రీ Bleach అంతా అయిపోయిన తర్వాత అప్పుడు మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసిన వెంటనే మనం అప్లికేషన్ అనేది స్టార్ట్ చేయాలి. సో అప్లికేషన్ చేసేసుకున్న తర్వాత ఫ్రీక్వెన్సీ ఫిఫ్టీన్ మినిట్స్. కొంచెం డార్క్ స్కిన్ ఉంటుంది కదా, సో ఆ డార్క్ స్కిన్ వాళ్ళకి ఒక ten minutes or twelve minutes ఉంచుకుంటే చాలు. వీటిష్ స్కిన్ లైక్ మా నా స్కిన్ లాగా ఉంటే మాత్రము కొంచెం ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచుకుంటే చాలు. ఐబ్రోస్కి ఇంకా మీరు కళ్ళ కింద అంటే అండర్ ఐ ఏరియాలో అస్సలకి వేసుకోవద్దు. ఐబ్రోస్ మనకు కలర్ చేంజ్ అయిపోతుంది. Bleach యూజెస్లో ఇదొకటి అనమాట, మన ఫేషియల్ హెయిర్ని మన స్కిన్ టోన్లోకి చేంజ్ చేస్తుంది. సో హెయిర్ అనేది కంపల్సరీ కలర్ అనేది చేంజ్ అవుతుంది, మన అంటే గోల్డ్ కలర్లోకి వస్తుంది అనమాట.
సో అందుకని కలర్ చేంజ్ అయితే కంపల్సరీ ఉంటుంది. మీకు కలర్ చేంజ్ అవ్వకూడదు అనుకుంటే బ్లీచ్ అస్సలకి వేసుకోవద్దు. Bleach compulsory hair colour అనేది చేంజ్ చేస్తుంది. సో అప్లై చేసేసుకున్న తర్వాత ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచుకున్న తర్వాత మనము స్పాచులాతో కొంచెం అది తీసేసి బ్లీచ్ని వాష్ చేసుకోవచ్చు. అలానే కూడా వాష్ చేసుకోవచ్చు, కానీ వాష్ చేస్తే ఏమవుతుందంటే కొంచెం ఎక్కువసేపు పడుతుంది. అలా కాకుండా రిమూవ్ చేసేసి ఇలాగా ఈ స్పాచులాతో తీస్తున్నాను కదా, ఇలా తీసేసిన తర్వాత వాష్ చేస్తే కొంచెం ఈజీగా అయిపోతుంది, లేదా వైప్ చేసేసేయచ్చు. చేసేసిన తర్వాత పోస్ట్ బ్లీచ్ అనేది మనం అప్లై చేసుకోవాలి. సో ఆఫ్టర్ పోస్ట్ బ్లీచ్ ఎలాగ కేర్ తీసుకోవాలి అంటే హాట్ వాటర్ అసలుకి వేయద్దు, సన్ ఎక్స్పోజ్ అవ్వద్దు. తర్వాత మీరు సన్ స్క్రీన్ అనేది అప్లై చేసుకోండి. ఇలాంటివి కొన్ని తీసుకోండి. లైక్ ఐస్ క్యూబ్ రబ్ చేసుకున్నా కూడా, డైరెక్ట్గా కాకుండా కాటన్లో పెట్టుకుని ఐస్ క్యూబ్ రబ్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది స్కిన్. ఇది ఫ్రీక్వెన్సీ వచ్చేసి ఒక ట్వంటీ డేస్కి కానీ థర్టీ డేస్కి వన్స్ కానీ వేసుకోవచ్చు. ఫ్రీక్వెంట్గా వీక్లీ వన్స్ ట్వైస్ మాత్రం అస్సలకి వేసుకోవద్దు, చాలా డ్రై అయిపోతుంది స్కిన్. సో అదనమాట. మనం ఇన్స్టెంట్ రిజల్ట్ నేను మీకు చూపిస్తాను. నేను ఇందాక కొంచెం బ్లీచ్ మిగిలితే నేను హ్యాండ్కి అప్లై చేసుకున్నాను. మీరు ఫేస్కి అబ్జర్వ్ చేస్తున్నారో లేదో, నాకు డైరెక్ట్గా అయితే చాలా డిఫరెన్స్ ఉంది. చాలా బాగా అంటే ఇన్ ఇన్స్టెంట్ రిజల్ట్ మీరు కంపల్సరీ చూడొచ్చు బ్లీచ్లో మాత్రము. సో హ్యాండ్కి చూపిస్తాను, మీరు నా హ్యాండ్ మీద ఎంత ట్యాన్ ఉంది, ఎంత ట్యాన్ రిమూవ్ అయింది అనేది చాలా విజిబుల్ రిజల్ట్స్ అనేది చూస్తారు. సో ఇక్కడ నేను కొంచెం ఒక పార్ట్ మాత్రమే వేశాను. సో ఇలాగ మీరు టెస్ట్ చేసుకోవచ్చు. టెస్ట్ చేసుకొని మీకు ట్యాన్ ఎంత ఉంది, ఎంత రిమూవ్ అయింది చూసారా, ఎంత ఒక ఒక లైన్ లాగా కనిపిస్తుంది కదా. ఇటు సైడ్ అంతా నేను వేసుకోలేదు, నా ట్యాన్ హ్యాండ్స్ అలాగే కనిపిస్తుంది. ఇక్కడ ఇంత బాగా ట్యాన్ రిమూవ్ అయింది. సో ఇలాగ మనము ఫస్ట్ టైంకే ఇంత మంచి రిజల్ట్ చూడొచ్చు. లైక్ డీ ట్యాన్ ప్యాక్స్ కూడా ఇలాగే మనం మంచి రిజల్ట్ అనేది చూడొచ్చు. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. అంతవరకు take care, bye. Yours Priyanka Charan.